హాయ్ అండి, ఇప్పుడైతే మేము మా ఊరికి పోతున్నాము. ఎందుకంటే మా కింద స్వెటర్ నేను మొన్న మిషన్ కుట్టిన కదా, అదైతే కార్ఖానా కిరాయి ఇచ్చినాము. ఇక కింద నా బట్టలన్నీ ఉన్నాయి కదా, ర్యాక్లు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. వెనక రూమ్లో కూడా కొన్ని సామాన్లు ఉన్నాయి, అప్పుడు షాప్ పెట్టినాయి, అవన్నీ సదిరేద్దామని పోతున్నాము. ఆల్రెడీ తిన్నాము, ఇన్ని ఇక పోయి చదువుతాం. పొద్దున్న ఎందుకు అంటే మా వాడితో పోయినా సదరనీయడు, ఎండ కొడుతుంది, చెమట వస్తుంది, ఇప్పుడు నైట్ కొంచెం చల్లగా ఉంటుంది అని చెప్పి పోతున్నాము. తినేసి పోతున్నాము. ఈ నైట్ అన్నీ ఉండి మళ్ళీ చదివి పొద్దున్న వేసేస్తాం.
పొద్దున వస్తాం.
ఇక ఒకటి కప్పడానికి
ఇంక ఈ సంచి తీసుకోరా, ఈ సంచులు సామాన్ వేసుకొని వస్తాయి ఏమన్నా ఉంటే.
మా చిన్నోనికైతే కప్పడానికి ఇది తీసుకోతాను, కప్పుకోవడానికి బండి మీద వెళ్తాం.
అరే సంచులు మూడు వేసావా? అసలు నువ్వు మంచిగా చూసుకోతావు.
మంచిగానే వేసిన. ఊసిపోయిందారా? వేద్దాం బయట. చెప్పులు వీనికి వేయలే, నేను చెప్పులు ఏడున్నాయి? బూట్లు
మమ్మీ చేతులు, మమ్మీ చేతులు.
అది
ఆమె డాగులు ఉన్నాయి కదా.
డాగుందిరా. అది తాళం చేలు పెట్టినా షట్టర్. ఇంటికి వచ్చినాం, పాత ఇంటికి, మా ఊరికి. ఇగో కడుగుతుంది మొత్తం నీట్గా, అన్ని కడిగింది ఇప్పటిదాకా మొత్తం కడిగింది. లోపల మంచం వాళ్ళని ఈడ వండేసిన పిల్లల్ని తీసుకుపోయి మళ్ళీ లోపల వేసిన. ఈడంతా రచ్చ రచ్చ చేసిన కోతులు అయితే ఎట్లా చేసినాయి. ఇక చెత్త వేసి బకెట్లు వేసి పెడితే కోతులు వచ్చినట్టునే మొత్తం ఆగమాగం చేసినాయి. ఇది మట్టి కానీ ఇదంతా వాసన వస్తుంది. ఇలా బోర్డు అడ్డం పెట్టినట్టు వాడ కానీ తీసేయాలి. ఇంకా అడుగుతుంది ఇట్లా అదేమంటే
ఇప్పుడు దాకా తీయలే కానీ ఇప్పుడు అంతా అయిపోయినాక తీస్తుంది ఇక.
నేను ఇప్పటిదాకా కూర్చున్నాడా, కడిగింది, నేను రాలే, వస్తే పని చెప్తుందని అటే ఉన్నా. ఈడ మంచం వేసిన ఒకటి మొన్నటి కొనుక్కొచ్చింది ఉండే మడత మంచం, అది ఉన్నందుకు ఏదో హెల్ప్ అయింది. ఇది ఒకటి ఎంత ఖాళీ అయిపోయింది, ఎంత కడిగింది. గుడ్లు ఉన్నాయి, గుడ్లు ఈడ గుడ్లు ఉన్నాయి. ఆమెనైతే మొత్తం ఒక కొత్తిల్లు కట్టినట్టు చేస్తుంది అన్నట్టు. ఇప్పుడు గుడ్డు మంచిగానే ఉన్నాయా? గుడ్లు ఉన్నాయి కొన్ని ఈడ తీసుకుపోవాలి. ఇట్లా ఖాళీగా ఉంటే మంచిగా నీట్గా అనిపిస్తుంది, కానీ ఇట్లా చిన్నది ఇల్లు కాబట్టి ఖాళీగా ఉండదు, ఉంటే మనుషులు ఉంటే.
ఇక మీదైతే చెత్త చెత్త ఉంటే మొత్తం కడిగేసి వచ్చినాము కింద. ఇప్పుడు ఏంటంటే పెద్ద టాస్క్ ఇదైతే మొత్తం సదరాలి. ఏడి ఆడనే ఉన్నాయి, ఎందుకంటే మేము ఉంటామని చెప్పి అన్నీ మంచిగా సదురుకొని పెట్టుకున్నాయి కాబట్టి ఇక అవన్నీ సంచులలో వేస్తున్నాం ముందర బట్టలు. వెనక మాత్రం డాగులు వేసిండు ఆల్రెడీ మునిమన్న. మేము కార్ఖానకి ఇచ్చినామని చెప్పిన కదా మా షాప్ అయితే. పండుకురు ఏడులాడ మొత్తం అంటే పడుకురు. అప్పుడు టైం మేము పోయేసరికి ఇంచుమించు 10 అయింది కాబట్టి అందరు పడుకురు, ఎవ్వరు లేరు, డిస్టర్బెన్స్ లేదు. మా పని మేము సాపిగా చేస్తున్నాము. మా ఆయన మా పెద్ద బావ అయితే అవి మేము బట్టల షాప్ పెట్టినాము, స్టాండ్లు అయితే కొన్ని చేయించినాం కదా, అవి అయితే మళ్ళీ షేర్ చేసుకున్నాం మా పార్ట్నర్ మేము. ఇక అవైతే అన్ని మీదికి పెట్టేస్తున్నాం, సజ్జల మీద పెడదామని చెప్పి. అవి వెనక రూమ్లు ఉండే, ఇది వెనక సంది అనమాట. వెనక రూమ్లకి అంటే ఇటు ఒక సెటర్ ఉంటుంది, అటు ఒక సెటర్ ఉంటుంది. నేను చాలాసార్లు చెప్పిన కొంతమంది కన్ఫ్యూజ్ అయిపోతారు. వెనక అన్ని మేము స్టాక్ ఏమన్నా ఉంటే అలా పడేసినాము స్టోరేజ్ రూమ్ లెక్క. ముందుదేమో నేను మిషన్ కుట్టుకున్నా, అదైతే మంచిగా అన్ని సర్దుకున్నా. ఎందుకంటే స్టోర్ రూమ్ స్టోర్ రూమ్ లెక్కనే వాడతాము, ఎందుకంటే ఏమున్నా తక్కి మనం తీసుకుపోయి అలా వేస్తాము కాబట్టి ఇవన్నీ పైనకి ఎక్కిస్తున్నాము. మా బావ కూడా కొంచెం హెల్ప్ చేసిండు. మా బావ ఉన్నప్పటికే కొంచెం స్పీడ్ స్పీడ్గా అయిపోయింది. లేదంటే నేను ఆడ మళ్ళీ అవన్నీ చేసి మళ్ళీ వచ్చి బట్టలు చదరాలంటే చాలా ఇబ్బంది అవ్వు.
మామిడికాయ తొక్కుకా?
కాదు, పండ్లు పండ్లు మక్కేసుకునేట. నీళ్ళు తెస్తాక పోతే నీళ్ళు తెచ్చిందట మా ఇక్కడ మక్కేసుకోవాలి.
సరే.
ఇది పట్టుకోవాలి. అయితే నేను ఈడికెళ్ళి వస్తున్నా అంటే మా సదిరినాక మా అక్క పోయి కొన్ని వాటర్ బాటిల్ వాటర్ తెచ్చిన, ఈడైతే లేవు తాగడానికి. అందుకే ఆడికి పోతే మామిడికాయలు తెచ్చిరట వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి కొన్ని ఇచ్చింది తెచ్చినాము. ఇక బాగా ఇట్లా సదిరినవి అన్ని ఈడ పెట్టిర్రు బయటనే, ఇంక ఇంట్లో పెట్టలేదు ఇంట్లో, ఎందుకంటే మేము పడుకోలో ప్లేస్ ఉండదు కాబట్టి. ఇక లోపలైతే కడిగినాక ఎంత నీట్గా అయిందో, పోయేసరికి చెత్త చెత్త నాకైతే మనసున పట్టలేదు ఏడి ఆడుతుంటే. ఇక అంతా అయిపోయినాక మంచిగా ఫ్రెష్ అప్ అయినా, స్నానం చేయలేదు ఎందుకంటే ఇంకో నైట్ ఎడలేదు. నైట్ ఉండి మాత్రం స్నానం చేస్తే మస్తు హాయిగా ఉండు. మా పిల్లల్ని అయితే ఇద్దరిని బెడ్ పైన పడుకోబెట్టినాము, కూలర్ వేసినాము. రీ సౌండ్ వస్తుంది, మాట్లాడినా కానీ అంత బ్యాగ్లో అంతా సౌండ్ వస్తుంది అని చెప్పి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. హాయిగా వండుకురు, బండి మీద పోయేటప్పుడు వండుకురు. నేనైతే ఎంత టెన్షన్ పడ్డానో అంటే అడుగు పోయినాక బండి అయినాక మా చిన్నోళ్ళు వేస్తాడేమో, పని చేసుకొని ఇస్తాడో చేసుకొనియడో అని చాలా టెన్షన్ పడ్డా. కానీ అట్లా ఏం లేదు, మంచిగా వండుకుండు. ఇక ఆడ మెత్తలు గిట్ల ఏం లేవు, అన్ని ఇడికి తెచ్చుకున్నాం కదా మేము. కాబట్టి బావ కొంచెం హైట్ ఉంటుంది, నిద్ర పడుతుంది. ఇక రెండు మూడు ఇట్లా ఏంటిది షర్ట్స్ టవాల చుట్టి కొంచెం హైట్ లెక్క పెట్టేసినాం. శ్రద్ధ అయితే రోజు బెడ్ మీద పండుకుంటుంది కాబట్టి ఆమె నాన్న ఉంచేసి మేమైతే మళ్ళీ రోజు వారి లెక్క మేము ఇద్దరు ముగ్గురం కింద, శ్రద్ధ రోజు పైన పండుకుంటుంది. ఇక మా కొంచెము చల్లనే ఉందనుకోండి, వేడేం లేదు ఆ రోజు కాబట్టి. మళ్ళీ కింద కడిగినాం కదా, ఇంకా కొంచెం చల్లనే ఉంది. ఇక కూలర్ వేసుకున్నాము. ఇక అప్పుడు టైం ఎంత అవుతుందంటే 12:10 అవుతుంది మేము పడుకునేటప్పటికి. 2 గంటలు చదివినాము, 10 నుంచి 12 వరకు చదివినాము.
ఇంకా పెద్ద టాస్క్ ఉంది. ఇవన్నీ తీసి ఇప్పుడు చదిరినాం కదా, అవన్నీ మళ్ళీ సజ్జల పైన పెట్టాలి.
ఇక మేమైతే లేచినాము ఇప్పుడు పొద్దుగాల 7, 6:30కు అట్లా లేచినాము. ఇగో సామాను నిన్న చదిరి పెట్టినాం కదా నైట్. మేము నైట్ ఎంత 11:30 అయింది మొత్తం అయిపోయేసరికి. సామాన్ అంతా సంచి సంట పెట్టి నిన్న పెట్టినాము. ఇక్కడ ఇన్ని పెట్టి ప్యాక్ చేసి, అంటే ఇంకా 3 నెలలు కట్టలేదు. ఇవన్నీ ర్యాకులు ఇప్పేసేయాలి, ఇవన్నీ ఖాళీ చేయాలి. ఇంకా బుక్కులు అవి ఉన్నాయి, చిన్న చిన్న సామాను ఇదంతా తీసేసి పాతింటి కాడ వేద్దామని చూస్తున్నాం. మా వాళ్ళ ఇంటికాడ మీద పట్టాయి ఎట్లయినా. ఆ? డబ్బాలు ఇవన్నీ తీసేసిన పాత సామాన్లు ఉండే బయట అప్పుడు. ఇంకేమున్నాయి? ఇవన్నీ ఈ సంచులలో వేసి కొంచెం కూడా ఈ సంచులన్నీ ఏడబడతాయి అసలు ఆడైనా.
ఇక వెనక రూమ్లో అయితే మొత్తం చదిరేసినాము. ఉండే మగ్గం వరకు సామాను కూడా కొంచెం ఉండే, అవన్నీ ఒక దాంట్లో పెట్టిన. మళ్ళీ కొన్ని సామాన్లు ఏమో గజ్వేల్కి తీసుకుపోయేటి ఉండే కాబట్టి ఆ ఎల్లో కలర్ కవర్లో పెట్టిన. ఇప్పుడు బావ పైన తీసుకుపోయేటి అయితే రాఖీలు మన రక్షాబంధన్ కట్టుకునేటి. మేము అప్పుడు షాప్ పెట్టినప్పుడు మేము రెగ్యులర్గా అమ్ముతాం కాబట్టి తెచ్చుకున్నాము. కొన్ని అయితే మిగిలినాయి. ప్రతిసారి ఎవరికైనా కొన్ని మిగులుతాయి. అవి అయితే ఖరాబ్ కాకుండా మంచిగా సంచులలో పెట్టి ఎండబెట్టినుంటిమి. ఇప్పుడైతే పైన తీసుకో అవి మంచిగా స్టోరేజ్ చేయాలి. ఎందుకంటే వర్షం గిట్ల నానినా లేదంటే అంత ఖరాబ్ అయిపోతే దుమ్ము పడతాయి. ఏం దుమ్ము పట్టకుండా మంచిగా కప్పి ఇలా పెట్టి అయితే పెట్టి ఇచ్చేసినాం బావకు. పొద్దున కూడా ఆ రోజు ఏం తినలే. ఆ రోజు అయితే శనివారము. ఇక లేచి 6కు స్టార్ట్ చేసినామంటే అయిపోయేంత వరకు అసలు ఇక నాన్ స్టాప్గా చదిరేసినాం. ఎందుకంటే మళ్ళీ వచ్చినాక నాకు కొంచెం ఇంటికాడ పని ఉండే. ఇది ఏంటంటే పక్క పక్కన ఉంటే తొందర తొందర అవుతుంది. మళ్ళీ మేము చదిరినన్ని మీదికి తీసుకోవాలి, అదే పెద్ద లేటు. లేదంటే పక్క రూమ్ ఉందనుకో టకీమని తీసి అక్కడ పెట్టేసి అయిపోతుంది. అట్లా కాదు, ఒకరు మీదకి ఉండాలి, ఒకరు కిందికి వెళ్ళి అందియాలి. నాకైతే కాళ్ళు గుంజుతాయి అని చెప్పి నేనైతే కిందనే ఉన్నా, ఒక్క మెట్టు కూడా ఎక్కలే నేను. ఇక ఇవేమో వీడికి తెచ్చుకునే సామాను, ఎల్లో కలర్ కవర్ అన్న సంచి అని చెప్పిన కదా, ఇది నాకు అవసరం ఉన్నాయని ఒక దాంట్లో వేసేసిన. ఈ మెట్లు ఎక్కడ అయితే పెద్ద టాస్క్, నాకైతే మోకాళ్ళు నొచ్చుతాయి, నొప్పి పెడతాయి అంటే ఊకి ఎక్కి దిగితే. ఏం లేకుండా అన్నీ ఊడ్చి బయటేస్తున్నాం. ఫస్ట్ బయట వేసినాక అవి చదురుకోవచ్చు అని చెప్పి మా చిన్నోడు అయితే మంచిగా ఆడ మట్టిలో ఆడుకుంటుండు. ఇవన్నీ చదివినాక ఏంటంటే ఇప్పుడు పెద్ద టాస్క్ వల్ల ఇవన్నీ ర్యాకులన్నీ ఇప్పేసేయాలి. ఈ జాకెట్ ఉక్సులు వచ్చే తెద్దామంటే అది తెస్తా. మళ్ళీ వచ్చేప్పుడు తెస్తా, 5 తారీఖు వస్తా, వచ్చినప్పుడు తెస్తా నీ జాకెట్.
ఏ నీ జాకెట్ గురించి
ఏ చెప్పాలి కదా, అయ్యో నేను ఉండపోతే మళ్ళీ.
నువ్వు కనబడ్డావని చెప్తుంది కానీ నువ్వు రాలేదు కానీ.
మళ్ళీ ఎన్నడొస్తావురా?
ఉక్సులు 5 తారీఖు వస్తా, 5వ తారీఖు.
ఇప్పుడు ఈ సామాను చదివింది ఇదే ఉండేదేనా?
ఇల్లదే ఇది.
నేను అనుకుంటున్నా మళ్ళీ ఏమో తెస్తుర్రు అని చూస్తున్నా.
ఇగో ఇల్లదే. కార్ఖానకి ఇచ్చినట్టు కిరాయి.
కార్ఖానకు అయితే వస్తా.
ఇవన్నీ అయితే కొన్ని ఖరాబ్ అయిన గాజులు. నేను అంతకుముందు మాకు బ్యాంగిల్ స్టోర్ కూడా ఉండే మా చిన్నోడు పుట్ట ముందు. మా చిన్నోడు పుట్టినాక ఏంటంటే 2 ఇయర్స్ బంద్ చేయడం వల్ల ఏంటంటే అన్ని మూలకు పడిపోయినాయి, బట్టలైనా గాజులైనా అవన్నీ. కాబట్టి కొన్ని ఖరాబ్ అయిన అయితే పడేసినాము. కొన్ని మంచిగా ఉన్నాయి, వీళ్ళు తీసి పెట్టిన వేరేటోళ్ళకి వాళ్ళకైనా ఇవ్వడానికి. అట్లే రన్నింగ్ నడిపిస్తుంటే మంచిగా నడుసు, కానీ నేను మా చిన్నోని చేయబట్టి కింది పోక షాపులకు పోక ఏంటంటే ఇక అంత అలవాటు తప్పినట్టు అయిపోయింది మందికి. ఇక ఓన్లీ మళ్ళీ నేను కంటిన్యూ చేసిందంటే మిషనే. ఇక ఇవన్నీ బ్యాంగిల్ స్టోర్ ఇంకా అన్నీ ఏం చేయలేదు. ఒక కొన్ని బట్టలు మన బతుకమ్మ పండుగ తెచ్చిన, కొన్ని అమ్మేసిన. ఏ పనైనా మనం కంటిన్యూగా అట్లా నడిపిస్తుంటే మంచిగా రన్నింగ్ అవుతుంది. కొన్ని కొన్ని అట్లా నడిపించినా రన్నింగ్ అయినా కానీ లాభం ఎక్కువ ఉండకపోతుండొచ్చు. ఈడైతే మాకు ఏంటంటే ఆడ బట్టల షాప్ అంటే రన్నింగ్ అయినా కానీ వాళ్ళకి రెంట్ కట్టాల్సింది కాబట్టి మాకేం మిగలలేదని తీసేసినాము. ఈడైతే మా ఓన్ సెటర్ కాబట్టి ఎన్ని మిగిలినా మాకే వస్తాయి. ఇప్పుడు 100 మిగిలినా మాకే, 200 మిగిలినా మాకే. కాబట్టి దీని కిరాయి ఇట్లా పడేది లేదు కాబట్టి అమ్మిన రోజు అమ్మినా మంచినే, అమ్మని రోజు మాకు నష్టపోయేది ఏం లేదు. కాబట్టి అన్నీ మంచిగా సాఫీగా నడిచినాయి. ఈడ ఏ పని పెట్టినా ఈ రెంట్ దగ్గరనైతే మనకు మంచి గిరాక్ అయితేనే, అంటే ఐదానికంటే డబుల్ అయితేనే రెంట్ పోతే మనకు వస్తాయి. ఈ ఓన్ అయితేనేమో ఎంత అమ్మినా మనకు లాభం కాబట్టి ఎంతైనా ఓన్ ఉండాల్సిందే. ఇక అట్లా అనమాట. మేము అంటే అనుభవంతో చెప్తున్నా. ఓన్దైతే ధైర్యం ఇడిచి పెట్టొచ్చు, కానీ రెంట్కి పెడితే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆలోచించి పెట్టాలి. ఈ ర్యాక్లన్నీ ఇప్పేసినాము బావను నేను ఇద్దరం కలిసి. ఇవైతే ఏడ పెడుతున్నాం అంటే మా పెద్దక్క వాళ్ళ ఇంటికాడ పెడుతున్నాము. ఇప్పుడు ఇవి ఎందుకు పెడతాం అంటే వేరే వాళ్ళు అడిగిర్రు కాబట్టి ఆడ బయట పెట్టొస్తే మేము లేకున్నా అని మా బావ వాళ్ళు ఉన్నారు కదా, మా అక్క వాళ్ళు, వాళ్ళకి ఇచ్చేస్తారని చెప్పి ఈ ర్యాకులు అయితే 1500 కోటి ఇట్లా అమ్ముదామని అడిగినుంటే పెట్టేసినాం. మళ్ళీ మేము పైన వేసి తాళం వేసి వచ్చినాం అనుకో, మళ్ళీ వాళ్ళు వచ్చినా మేము తాళం చేయనియాలి, లేదంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇంకోటి మళ్ళీ అట్లా పెడదామన్నా ఒకవేళ మీద పెట్టి తాళం చేయించొద్దామన్నా మేము ఇప్పుడు ఒక 1 వీక్ తర్వాత అయితే సత్యనారాయణ కథ చెప్పించుకుందాం అనుకుంటున్నాము. ఇవన్నీ తీసుకొస్తే ఆడ పెడితే అంత స్టోరేజ్ లెక్క అవుతుంది. కథ అయిపోయినాక అయితే అన్ని వాళ్ళు వేసినా ఏం కాదు, ఎందుకంటే ఒక నలుగురు వచ్చినా మెసులుకోనికి రావాలి. మా ఇల్లు ఉందే చిన్నగా, ఇవన్నీ తీసుకొని ఆడ మీద పెట్టనీకి రాదని చెప్పి ఇక మా పెద్దక్క వాళ్ళ ఇంటికనైతే పెట్టేసి వచ్చినాం.
స్టార్ట్ చేసిన పొద్దున 6ంటికి 6:15, ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. 10ంటికి మా రూమ్లన్నీ ఖాళీ అయిపోయింది. సో ఇటు ఇటు మొత్తం ఇప్పుడు విశాలంగా మంచిగా కనిపిస్తుంది, కలర్స్ అయినా అవన్నీ కనిపిస్తుంది. ఇక నేనైతే మొన్న మిషన్ కుట్టిన, గిన్నె కుట్టిన, ఇవన్నీ ర్యాక్లు ఉండే ఇప్పేసినాము, అన్ని సదిరేసినాము. ఇంక రూమ్ కూడా ఖాళీ అయింది. ఇది కార్ఖానకి ఇచ్చాం కదా కిరాయికి. మొన్ననే డాగులు వేసుకుర్రాలు. ఇక రేపు నుంచి ఉంటారు, రేపు ఫస్ట్ కదా, రేపు నుంచి ఉంటారట. ఈ ముందర కూర్చుంటారు, వెనకనేమో అక్క అమ్మకి వేసుకుంటారు. ఇది నీకే ట్రిక్. ఇలా వేయాలి, ఆయిల్ వేయాలి, నూనె వేయాలి. ఇది ఒక రూమ్.
ఇదంతా క్లీన్ చేసినాము ఇంకా.
ఇది వెనక రూము.
ఇది వెనక రూమ్, అటు ముంగట రూమ్.
అటు ముంగట రూమ్.
ముంగట రూమ్ ఇది. రెండు రూమ్లు. ఇది కొంచెం పెద్దగా ఉంటుంది వెనక రూమ్ కంటే కదా, ఇది కొంచెం పెద్దగా ఉంటుంది ఇది.
అది అది వెనక రూమ్కి వచ్చేసినాను.
ఇక్కడ షట్టర్ ఉన్నది, ఇక్కడ కిరాణా షాప్ ఉండే అప్పుడు. ఇలా కిరాణా షాప్ నడిపించినాం, ఇలా బట్టల షాపు, గాజుల షాప్ నడిపించినాం అప్పుడు. ఇక ఇప్పుడు నడుస్తలేదు, అవన్నీ పక్కకు పెట్టేసినాం, అన్నీ వేస్ట్ అయినాయి అనుకోని ఇప్పుడు గాజులు తీసేసినాం.
ఇటు ఒక డోర్
వెనక ఒక డోర్ ఉంటుంది, సంధి ఉంటుంది చిన్నగా, అందులో మోటార్ పెట్టినాం, నల్లు వస్తుంది అటు.
మోటరు ట్యాంకు అవి అవన్నీ పెట్టినాం. ఇక ఇప్పుడైతే మళ్ళీ ఇవన్నీ సరి తాళాలేసి మాడిపోయి స్నానం చేసుకొని చాయ్ తాగాలి.
చాయ్ తాగాలి.
10 అవుతుంది కళ్ళు.
చాయ్ ఏం నాది అన్నం తినడే పని 11 ఒకటి అవుతుంది. ఇక ఇక్కడ
ఇంకా నిన్నటి అన్నం ఉంది మళ్ళీ వేసుకుని తింటాను. కొంచెం అది పోగా తాళమే
తాళం వేస్తే ఇక తాళం వేసి తాళేసేయి ఎవరికైనా అప్ప చెప్పుకోదా, ఇక్కడ పక్కకు అప్ప చెప్పుకోదా.
పక్కింటి ఆమెకి చెప్తే వాళ్ళు ఇటు రోడ్, ఇటు రోడ్డు, ఇటు రోడ్డు, ఇటు మస్తు సందడి తాళం. ఇప్పుడు తాళం వేసిరు కదా, ఇక మళ్ళీ ఇటు ఇటు ఒకటి, ఇటు ఒకటి, ఇటు రోడ్డుకి అటు రోడ్డుకి ఉంటుంది ప్లేస్ మాది. ఇటు ఒక రోడ్, మొత్తంలో 3 రూమ్ బయట పోయేటప్పుడు వేసిద్దాం.
ఇది ఇప్పుడు దీనికి మళ్ళీ పోయేటప్పుడు వేయాలి. సంచి ఉంది ఇలా, ఈ సంచి కొంచెం పోయేది ఉంది దానికి, అందుకే ఇది పోయేటప్పుడు.
మొత్తం 3 రోడ్లు ఉంటాయి అన్నమాట. ఇటొక రోడ్డు, సందులొక రోడ్డు, ఈ రోడ్డు, 3 రోడ్లు అని చెప్తున్నా. కింద ఖాళీ ఉంది కానీ మా ఇంట్లో సామాన్ అయిపోయింది.
గిడ పెడదామా మరి ఇట్లా గొట్టాలు వాన వస్తే తడుస్తాయి.
పెట్టేసి ఏంగా పెట్టు. అవును సార్, ఇప్పుడైతే పెడుతుందా?
ఇక్కడ సైడ్ పెడతా.
బయట పెడదా ఇప్పుడు. ఇది అది తెచ్చి ఇది వేసినాం కొన్ని కొన్ని ఏమో మా పెద్ద అక్కలు ఇంటికాడ వేసినాం. మా అక్కలు ఉంటారు, మా అత్తమ్మ ఉంటుంది ఆడ, ఆడ వేసినాం కొన్ని ర్యాకులు ఇప్పినే వేసినాం. ఆడ సంచులు 2-3 వేసినాం, 4-5 సంచులు వేసినాము, ర్యాకులు వేసినాం ఆడ. మిగతా అన్ని సామాను ఈడ తయారు చేసినాం. ఈడనే ఎద్దుం కానీ ఎందుకంటే మళ్ళా 5 తారీఖు వచ్చే ఉందని చెప్పినాం కదా, ఎందుకంటే నోము చేయించుకుని ఉంది, ఒడి బియ్యం పోసుకుని ఉంది, మా ఇల్లు ఉంది చిన్న, అవన్నీ పెడితే మళ్ళీ కూర్చొనికి రాదు, మళ్ళీ సదరాలని చెప్పి ఇక నోము గిట్ల అయిపోయినాక అవన్నీ తెచ్చి మళ్ళీ వేసుకుంటే ఇక మేము ఎప్పుడైనా వస్తే మేమైనా మా అమ్మ వస్తుంది. లేదంటే అప్పుడు సజ్జలు చదివి మాకు సజ్జలు ఉన్నాయి, అన్ని సజ్జల మీద నూకేస్తాం. ఇప్పుడు అంత టైం లేదనమాట. లేకపోతే ఇప్పుడు కూడా వేయచ్చు సజ్జల మీద, కానీ కొంచెం పని ఉంది, మళ్ళీ పోవాలి,
ఇప్పటికి లేట్ అయింది, తర్వాత పెట్టచ్చు.
లేట్ అయింది అట్లా. మా కూడా ఇవన్నీ సజ్జలు ఉన్నాయి కాబట్టి మా పడతాయి, కానీ ఇప్పుడైతే టెంపరీగా మా అక్కలు అయితే ఉపయోగపడుతుంది ఇప్పుడు. అట్లా బయట కొన్ని ర్యాకులు ఈడ కూడా పెట్టినాం, కొన్ని ఆడ పెట్టినాము. ఏ మొత్తం ఆడైనా బాగుంటుంది కదా. ర్యాకులు స్టాండ్లు, ఆడనేమో ర్యాకులు సంచులు, ఈడనేమో స్టాండ్లు ర్యాకులు కొన్ని సంచులు, కొన్ని ఎక్కువ సామాన్లు పెట్టుకున్నాం, కొన్ని సామాన్లు ఆడ పెట్టినాం.
ఇలా పాత కొత్త అమ్ముతాం. ర్యాకులు అయితే అమ్మేస్తాం. ఇవి అడుగుతుర్రు, అమ్మాలి ర్యాకులు. ఇక ఇక్కడ పెడుతున్నావా? పెట్టేసి పెట్టేసి ఎప్పుడైనా ఒక దగ్గర. మనం మళ్ళీ వచ్చినప్పుడు చదువుకుంటాం. మళ్ళీ వచ్చినప్పుడు సంచుల మీకు డైరెక్ట్ పెట్టాలి.
ఇప్పుడు ఇవన్నీ బొమ్మలేమాయి, ఇవన్నీ బొమ్మలు అనుకోరు. ఇప్పుడు బొమ్మల కోసం ఇంటికి వచ్చినాం కదా డాడీ. మీ ఈ పావులు, నా పావులు, ఇవి అవి, ఈ బాల్.
అన్ని పట్టుకొస్తుంది బయటకు. నేను పట్టు చేతులు పట్టుకుంటుంది. ఇవి తీసి ఇవన్నీ పట్టే బాబా. అది కొన్ని పట్టుకుంటే ఇవన్నీ పట్టు.
మేము మొన్న ఇక్కడికి షిఫ్ట్ అయిన రోజైతే కొన్ని అవసరమైన సామాన్లు అయితే పెట్టినాము. కానీ ఎన్ని పెట్టినా కొన్ని అయితే మర్చిపోయినాము. ఇప్పుడు కొన్ని సంచులు తెచ్చినామా, ఇంకోటి ఏంటిది గడియారము, ఎగ్స్ ఇంకా మళ్ళీ మర్చిపోయినాము. ఎందుకంటే మనకు కొంచెం అలవాటు లేని పని కాబట్టి అన్ని సర్దుకొని రావడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇక కొన్ని కొన్ని అయితే తెచ్చుకుంటాము సామాన్లు, మ్యాక్సిమం తెచ్చుకున్నాం కానీ కొన్ని మర్చిపోయినాము. అన్నీ ఏం కాదు కానీ అట్లా మా చిన్నోనికి ఆడుకోవడానికి అవి కొన్ని ఇవి కొన్ని. ఇక పాలైతే మా ఊరికనే తెచ్చుకున్నాము హాఫ్ లీటరు. మేము వచ్చినాక ఒక 5 రోజుల వరకు మేము తెచ్చుకున్న పాలే సరిపోయినాయి. సరిపోయిన తర్వాత మళ్ళీ పోయినప్పుడు మళ్ళీ కొన్ని తెచ్చుకున్నాము. ఇక ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఈ ఊళ్ళోనే మాట్లాడుకున్నాము. మాకు ఈ రెంట్కు చూపించిన ఆయన ఉండు కదా, ఆయన్నే పాలు పోస్తుండు రోజు హాఫ్ లీటర్ తెచ్చిచ్చిపోతాడు. మంచోడు ఆయన అయితే. ఎందుకంటే ఆ రోజు కూడా మా కోసం నైట్ వచ్చి ఇల్లు చూపించిండు. ఇది మళ్ళీ పాలు ఇట్లా ఉన్నాయంటే వాళ్ళకి బర్రెలు ఉన్నాయి, పాలు కూడా మంచిగా రోజు పోసిపోతున్నాయి. పాలు కూడా చిక్కగా మంచిగా ఉంటున్నాయి, మాకు సరిపోతున్నాయి. కొన్ని తోడేసుకుంటున్నాం రోజు హాఫ్ లీటర్ అయితే. ఇక మా అక్క ఇట్లయితే పొద్దుమికి మాతోనే ఉన్నారు, మేము వచ్చినామని పొద్దున కూడా మాతోనే ఉన్నారు. ఇక మా శ్రద్ధ ఇట్లా కొద్దిసేపు ఆడున్నారు, మళ్ళీ ఈడున్నారు. ఇక ఇప్పుడైతే పని అయిపోయింది కాబట్టి పోతున్నాం ఆడికి. మా అక్క వాళ్ళ ఇంటికి దిశ కూర్చొని వస్తామని. నైట్ వచ్చి ఉంచి ఇక్కడనే పని అయిపోయింది, వాళ్ళ ఇంటికి పోలేదు. ఇక ఇప్పుడైతే పోయి కొద్దిసేపు కూర్చొని వస్తాము. ఇక ఆ రోజు స్నానం గిట్ల ఏం చేయలేదు. టైం మేము ఆడ చదివేసరికి 12 అవుతుందా, సారీ 11:30 అయింది. ఇక మా కోసం మన దోశలు పోసిందట మాకు. కానీ మేము ఏం తినలేదు, ఎందుకంటే ఆ రోజు స్నానం చేసేదాకా దీపం పెట్టేదాకా ఏం తిన కాబట్టి ఆ రోజు ఏం తినలేదు.
ఏ అమ్మినా
మా శ్రద్ధ అయితే 2 దోశలు తిన్నదట.
ఊరు దాట గానే ఉన్నది. నేను ఊరు దాటితే మొత్తం జంగలే ఉంది కదా.
ఇది మా డాడీ ఇంకా వస్తుంది, వస్తున్నా డాడీ.
ఇగో వచ్చేసరికి అయితే టైం 12:30 అయింది. స్నానం చేసుకొని వంట వండి పూజ చేసుకొని తినిపిస్తారు అయితే 1:30 అవుతుంది టైం, గంట టైం పట్టింది. ఇక తింటారు చిన్నోడు బావ వీళ్ళు తింటారు. ఇక నేనైతే మా చిన్నోడు తినబెట్టి తింటా నేను. ఈ కర్రీ అయితే ఏమనలేదు, నిన్నదే ఏంటి పుంటుకూర పప్పు ఉండే, పాలకూర పుంటుకూర పప్పు ఉండే. ఇక అదే నిన్న చల్లనము, ఇప్పుడు ఉన్న వేడన్నం ఇది. ఇంత కారపొడి ఉప్పు ఉన్నది. నైట్ మా అత్తమ్మ కోసం అయితే నైట్ కూడా మేము నైట్ పోయినాం కదా, నైట్ నేను చెప్పాలి, నైట్ కూడా వంట చేసుకొని తినేసి పోయినాము. ఇక మా అత్తమ్మ నైట్ రైస్ తినదు ఎక్కువ, చపాతీ దోశ తింటుంది. మా అత్తమ్మ కోసమేమో ఉప్మా పోసుకున్నా, ఇక నేను కూడా కొంచెం తిన్నాను. ఇక నైట్ కొంచెం ఇప్పుడు కొంచెం వాటరా తెస్తా.